మేము ముందే లేట్గా వెళ్తున్నామంటే మళ్ళీ మాకు ఇది ఒక అడ్వెంచర్స్ రోడ్డు, మళ్ళీ మాకు ఇవి. అమ్మో వీళ్ళు ఏంది ఇట్లా చూస్తారు. So hi friends, welcome back to our channel Explore with Hruday. So ఈ రోజు అయితే విలేజ్కి అయితే వెళ్తున్నాను అనమాట నేను విజయ్ అయితే. సో are one five అయితే లగేజ్ అయితే ఇట్లా మౌంట్ అయితే చేసేసినాను నేను ఇక్కడ. సో నెక్స్ట్ వచ్చేసి aerox అయితే ఇక్కడ ఉంది. సో ఇవన్నీ గోప్రోకి సంబంధించినవి ఇవన్నీ కూడా. ఇవన్నీ ఇక్కడ డిక్కీలు అయితే పట్టేసినాయి మనకి. ఇప్పుడు రెండు అయితే రెడీ అయిపోతాయి మనకి ఇప్పుడు. సో డైరెక్ట్ మనం ఆన్ the వేలో అయితే మీట్ అవుదాం ఇప్పుడు.
మీరు అమెజాన్లో అలాగే ఫ్లిప్కార్ట్లో మంచి మంచి డీల్స్ కోసం అయితే చూస్తున్నారా? సపోజ్ మనకి ఈ ఇయర్ బడ్స్ వచ్చేసి ఎంఆర్పి అయితే ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే ఉంది. సో ఆఫర్లో అయితే మనకి త్రిపుల్ నైన్కి వస్తుంది. అండ్ ఆల్సో ఈ స్మార్ట్ వాచ్ వచ్చేసి మనకి ఎంఆర్పి అయితే ట్వెల్వ్ థౌసండ్ దాకా ఉంది, బట్ మనకి ఆఫర్లో థర్టీన్ ఫార్టీ నైన్కి వస్తుంది. సో ఇవే కాకుండా ఇలాంటి మంచి మంచి డీల్స్ అయితే మన telegram channel అయితే అప్లోడ్ అయితే చేస్తున్నా. ఎవరైనా జాయిన్ అవ్వకపోతే ఇప్పుడే మన telegram channel అయితే జాయిన్ అయితే అవ్వండి. లింక్ వచ్చేసి మన ఛానల్ అబౌట్లో అయితే ఉంది.
సో రైడ్ అయితే స్టార్ట్ అయిపోయింది. సో ఎగ్జాక్ట్గా సెవెంటీన్ ఫిఫ్టీ వన్ అయ్యింది, అంటే seventeen thousand fifty one six sixteen అయితే టైం అయింది. సో నేను ట్రిప్ వన్ అయితే జీరో చేసేస్తున్నా, ట్రిప్ టూ కూడా జీరో చేసేస్తున్నా. టోటల్గా నాకు ఇక్కడ నుంచి విలేజ్కి అయితే మాత్రం ఫోర్ ఫిఫ్టీ కిలోమీటర్స్ ఉన్నాయి. చూద్దాం ఇంకెంత టైం పడుతుంది అని. సో స్టార్ట్ అయితే అవుతాను నేను ఇప్పుడు. సో ఇప్పుడైతే ఎగ్జాక్ట్గా నేను స్టార్ట్ అయ్యే వన్ మినిట్ అవుతుంది అంతే. చూద్దాం మనం వెళ్ళేసరికి ఎంత టైం అవుతుందని నాకైతే ఐడియా లేదు, కొంచెం టైం అయితే పడుతుంది. చూద్దాం ఎంత టైం పడుతుందో అని. సో నేనైతే ఇప్పుడు ప్రస్తుతానికైతే వైజర్ అయితే ఓపెన్ చేస్తాను, ఎందుకంటే ఇది టింట్ గ్లాస్ కదా, నాకైతే అసలు ఏం కనిపించదు. సో నేనైతే వైజర్ అయితే ఓపెన్ చేసా ప్రస్తుతానికి. సో బ్యాగ్ అయితే గట్టిగానే ఉంది, ఇప్పుడే చెక్ చేసుకున్నా మళ్ళీ ఒకసారి. ఇక్కడ టైం అయితే కరెక్ట్ లేదు, సో దీంట్లో అయితే టైం అయితే అడ్జస్ట్ అవ్వండి. ఇంకా సిక్స్ సెవెంటీన్ అయితే అయింది. సో నాకు తెలిసి మా మేము వెళ్ళేటప్పటికి ఇంకా ఈజీగా ఒక ఫోర్ దాకా అవుతుందేమో మరి చూడాలి. అంటే కొంచెం స్లోగానే వెళ్దాం అనుకున్నాం, సెవెంటీ టు ఎయిటీలో ఓవర్ స్పీడ్ కాకుండా నిదానంగా వెళ్దామని అయితే ట్రై చేస్తున్నాం మేము. సో నేనైతే వైజర్ తీసే మాట్లాడుతున్నా, ఎందుకంటే ఇప్పుడు అసలు నాకు విజిబిలిటీ అయితే జీరో ఉంది. సో నేనైతే టింట్ గ్లాస్ కాకుండా నార్మల్ గ్లాస్ వేయిద్దామంటే దీనికి టింట్ అయితేనే మంచిగా ఉంటుంది నాకు. సో విజయ్ అయితే చూసారు కదా, అది మా ఫ్రెండ్ హెల్మెట్ అనమాట అదైతే. సో విజయ్ అయితే ఆ హెల్మెట్ అయితే వస్తున్నాడు. సో ఇదైతే మన వెహికల్. సో నేను ఊరు నుంచి రిటర్న్ వచ్చేటప్పుడు ఆ వెహికల్ తోటి వస్తాను అనమాట నేను. aerox తోటి అయితే రైడ్ చేస్తాను అప్పుడు, ఎందుకంటే ఎగ్జాక్ట్గా మనకు ఇప్పుడు ఫోర్ ఫిఫ్టీ దాకా అవుతుంది కిలోమీటర్స్ అయితే. మరి వెళ్ళే టైంకి ఎంత టైం అవుతుందో తెలియదు కానీ చూడాలి. సో ముందుకైతే నేను వెళ్ళిపోతా, ఎందుకంటే విజయ్కి అంత ఐడియా లేదు రూట్ అయితే, కన్ఫ్యూజ్ అవుతాడు మళ్ళా. సో నేనైతే నిన్ననే ఫుల్ ట్యాంక్ చేయించేసిన, అట్లనే వాటర్ వాష్ ఇంకా చైన్ లూబ్ అయితే చేయించేసిన నేను. సో ఎవ్రీ ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్కి ఒకసారి మనం చైన్ లూబ్ అయితే చేసుకోవాలి కదా. నేనైతే చైన్ లూబ్ అయితే కొనేసుకున్నా. సో దాంతో అయితే నేను చైన్ లూబ్ అయితే మా ఊరు వెళ్ళిపోయిన తర్వాత అయితే క్లీన్ చేసుకుంటా ఒకసారి, మళ్ళీ చైన్లో అయితే లూబ్ చేసుకుంటా. చైన్ లూబ్ ఏంటంటే మనకి చైన్ లైఫ్ అనేది వస్తుంది. ఇప్పుడు ఎగ్జాక్ట్గా నాది సెవెంటీన్ థౌసండ్ తిరిగింది ఇప్పుడు వచ్చి చైన్. ఈ బండిలో ఏది మార్చలే, ఒక్క ఎయిర్ ఫిల్టర్, ఒక ఫ్రంట్ బ్రేక్ ప్యాడ్ తప్ప ఇప్పుడు వరకు. ఆల్మోస్ట్ నేను ఒక పది పదిహేను కిలోమీటర్ని సేమ్ ఇంతే వస్తున్నా. టైం అయితే సిక్స్ ఫార్టీ టూ అయింది అంతే. ట్రాఫిక్ చూడండి ఎట్లుందో మార్నింగ్ మార్నింగ్ కూడాని ఘోరంగా ఉంది ట్రాఫిక్ అయితే మాత్రం. నా సిటీ దాటనీకి ఇంకొక హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది ఇంకా ఎక్కువ అనిపిస్తుంది. ఇట్లయితే సిటీ ఎప్పుడు దాటాలి? నాకు తెలిసి టోల్ గేట్ల దగ్గర గట్టిగా ఉంటే ట్రాఫిక్. వామ్మో ఇంత పొద్దు పొద్దున్న ఇంత ట్రాఫిక్, అబ్బా నేను అస్సలు అనుకోలే ఇంత ట్రాఫిక్ ఉంటుందని. మామూలు లేదు ట్రాఫిక్ అయితే. సో ఇప్పటికి నేను వాసవి అంటే ఎల్బీ నగర్ దగ్గర దాకా అయితే వచ్చిన. ఎగ్జాక్ట్గా ఎల్బీ నగర్ మెట్రో దగ్గర అయితే ఉన్నాను నేను అప్పుడు. అమ్మా మామూలుగా లేదు ట్రాఫిక్ అయితే మాత్రం. చూస్తారు కదా, ఇరవై ముప్పై ఇరవై ముప్పై ఇదే స్పీడ్. ఇంకా ముందుకు ఇంకెంత ట్రాఫిక్ ఉంటుందో చూడాలి ఇంకా. సో సిటీ అవుట్స్కి అయితే వచ్చేసిన నేను, కానీ ట్రాఫిక్ మాత్రం ఘోరంగా అంటే ఘోరంగా ఉంది. మామూలుగా లేదు ట్రాఫిక్ అయితే మాత్రం, పిచ్చ ట్రాఫిక్ ఉంది నిజం చెప్పాలంటే. అందులోకి మళ్ళీ ఈ రోడ్ కన్స్ట్రక్షన్స్ ఒకటి ట్రాఫిక్తో పాటు. నేను నార్మల్గా ఉంటారు అనుకున్నా కానీ మరీ ఇంతమంది ఉంటారు ఊర్లో వెళ్ళేటోళ్ళు అని అస్సలు అనుకోలేదు నేను. విలేజ్కి వెళ్ళేటోళ్ళు అయితే ఇంతమంది ఉంటారని వన్ పర్సెంట్ కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. నాకు నేనే విజయ్ స్టార్ట్ అయ్యే ముందు నిన్ననే అనుకున్నాం మనకి అందువేళ చాలామంది కనబ అంటే కనబడతారు చాలామంది అనుకున్నాం, మరి మరీ ఇంతమంది అని అస్సలు అనుకోలేము మేమైతే. మామూలుగా కాదు, ఘోరంగా కనబడుతారు, మామూలుగా కాదు అది. ఆ ఇల్లు అయితే మాత్రం ఘోరంగా అంటే ఘోరంగా కనబడతారు. మేము ఎగ్జాక్ట్గా సిక్స్ టెన్కు సిక్స్ ట్వంటీకి స్టార్ట్ అయినాము. చూద్దాం ఎంత దూరం, ఇరవై రెండు కిలోమీటర్లు వచ్చినాం. అది కూడా వన్ అవర్ అవుతుంది దగ్గర దగ్గర. అంటే ఏ రేంజ్లో ఉందో అర్థం చేసుకోండి ట్రాఫిక్ అయితే మాత్రం మామూలుగా లేదు. ట్రాఫిక్ అయితే పిచ్చ పిచ్చగా ఉంది. సో సిటీ అయితే క్రాస్ చేసి అయితే వచ్చేసాం. ఎగ్జాక్ట్గా ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ అయితే కంప్లీట్ అయ్యింది ఇక్కడికి. టైము టూ అవర్స్, టూ అవర్స్కి ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్. టూ అవర్సా? కాదు కాదు కాదు, టూ అవర్స్ కాదు కానీ one and half hour, one and half అవర్కి forty five kilometres. అంటే ఏ రేంజ్లో ఉందో అర్థం చేసుకోండి. ట్రాఫిక్ అయితే మాత్రం ఘోరంగా అంటే ఘోరంగా ఉంది.
నేను ఎప్పుడూ సంక్రాంతికి వెహికల్ అదే బండి మీద పోలేదు, ఒకే ఒకసారి పోయిన ఊ- ఊరికైతే బండి మీద. ఇది సెకండ్ టైం ఇదైతే. నాకు ఈ- ఈ రోజు అర్థమైంది. ఎప్పుడు న్యూస్ ఛానల్స్లో చూస్తుండే full traffic jam traffic jam అని, ఇప్పుడు ఎక్స్పీరియన్స్ చేస్తున్నా అది నిజంగా. మామూలు లేదు ట్రాఫిక్ అయితే మాత్రం ఘోరంగా ఉంది ట్రాఫిక్ అయితే. గంటన్నరకి వన్ అండ్ హాఫ్ అవర్కి ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ అంటే ఏంది అది, వామ్మో. సో మొత్తం మళ్ళీ ట్రాఫిక్ జామ్ స్టార్ట్ అయిపోయింది ఇక్కడ, మళ్ళా ట్రాఫిక్ జామ్. నాకు తెలిసి టోల్ గేట్ దగ్గర అట్లా అనుకుంటా అనుకుంటున్నా, మరి చూడాలి ఇంకెంత దూరం ఉంటుంది ఇట్లా ట్రాఫిక్ అనేది. ఇక నేను ఇంటికి ఊరు వెళ్ళేటప్పుడు ఇంకెంత టైం అవుతుందో ఏందో. ఈరోజు మొత్తం ఇటు ఉంటుంది ట్రాఫిక్, అటు ఖాళీ ఉంటుంది. నెక్స్ట్ మేము మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు అటు సైడ్ ఉంటుందేమో, మరి చూడాలి ట్రాఫిక్ అయితే. సో మనకి రైడ్లో వచ్చే ఫస్ట్ టోల్ గేట్ అయితే ఇది. సో ఇప్పుడైతే మనం ఫస్ట్ టోల్ గేట్ అయితే క్రాస్ అవుతున్నాం అన్నమాట. ఇక్కడ చెకింగ్ కూడా బాగానే అవుతుంది నిజం చెప్పాలంటే. పోలీసులు చూడండి ఎంతమంది ఉన్నారు. సో ఎగ్జాక్ట్గా ఇక్కడికి మనం సిక్స్టీ ఫైవ్ కిలోమీటర్స్ అయితే కంప్లీట్ అయింది టోల్ గేట్ దగ్గరకి, మనం ఉండే ఏరియా దగ్గర నుంచి. నేనైతే ఎగ్జాక్ట్గా నేను స్టార్ట్ అయినప్పుడు ట్రిప్ జీరో చేసిన, ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అయితే ముందుకు వచ్చి స్టార్ట్ చేసిన అంతే వ్లాగ్ అయితే. సో ఇప్పుడు వరకు సిక్స్టీ ఫైవ్ కిలోమీటర్స్ అయితే కంప్లీట్ అయింది మనం. సో ఇంకా మన డెస్టినేషన్కి మొత్తం ఫోర్ ఫిఫ్టీ అంటే త్రీ నైంటీ కిలోమీటర్స్ దాకా ఉంది. ఇంకా ఇంకా ఫోర్ హండ్రెడ్ వేసుకోండి, ఇంకా ఇంకొక ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్స్ అయితే ఉంది మన డెస్టినేషన్కి అయితే. సో నా బ్యాక్ సైడ్ అయితే విజయ్ అయితే ఉన్నాడు. సో చూపిస్తాగండి మీకు, వస్తున్నాడు. సో విజయ్ చూసారు కదా, అతను సింగిల్గా వస్తున్నాడు. నేను లగేజ్ మొత్తం ఆర్ వన్ ఫైవ్కి కట్టేసిన మొత్తం నేను ఈజీగా బంజీ కార్డ్స్ తోటి అయితే కట్టేసిన నేను. సో నేను సూర్యాపేట దగ్గర స్టాప్ తీసుకుంటా ఎగ్జాక్ట్, ఇంకొక twenty five thirty five kilometres తర్వాత అయితే స్టాప్ తీసుకుంటా. నేను అప్పుడు మీకు నా సెటప్ ఎట్లా చేసినానో చూపిస్తాను మీకు మొత్తం బ్యాగ్ అంతా కూడా. సో మేమైతే on an average eighty to eighty five అంతే వెళ్తున్నాం, ఎక్కువ స్పీడ్ కూడా వెళ్ళట్లేదు. ఎందుకంటే దీని ఎకనామిక్ స్పీడ్ కూడా ఎయిటీ టు ఎయిటీ ఫైవ్ మధ్యలో వెళ్తేనే మనకి మైలేజ్ కూడా కొంచెం బాగా వస్తుంది, ఫార్టీ ప్లస్ అయితే వస్తుంది ఈజీగా మైలేజ్ అయితే మొత్తం. ఎగ్జాక్ట్గా మేము ఒక సెవెంటీ ఫైవ్ కిలోమీటర్స్ తర్వాత స్టాప్ అయితే తీసుకున్నాం. So Aerox R one five. So నేనైతే చెప్పినా కదా నేను ఇక్కడ పెట్టేసుకున్నా వెహికల్ కానీ మొత్తం. సో బ్యాగ్ అయితే ఇక్కడ మౌంట్ చేసుకొని బంజీ కార్డ్స్ అయితే టై చేసేసిన మొత్తం. ఇక్కడ ఒక రెండు బంజీ కార్డ్స్ అయితే యూజ్ చేస్తా, ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి. అయితే గట్టిగా ఉన్నాయి, జరగట్లేదు, ఇక్కడ కూడా స్టిఫ్గా ఉంది. సో మళ్ళీ ఒక ఫార్టీ ఫైవ్ లేదా ఒక fifty correct seventy three kilometres అయితే కంప్లీట్ అయింది ఇక్కడికి.
సో మళ్ళా స్టార్ట్ అయిపోతాం మేము ఇప్పుడు. ఒక టూ మినిట్స్ బ్రేక్ అయితే తీసుకున్నాము. మళ్ళీ ఎగ్జాక్ట్గా ఇప్పుడు టైం ఎయిట్ ఫిఫ్టీన్ అయింది. ఎయిట్ ఫిఫ్టీన్కి సెవెంటీ త్రీ కిలోమీటర్స్ అంటే సెవెన్ టెన్ టూ అవర్స్ అవుతుంది. మేము ఇంకా సెవెంటీ త్రీ కిలోమీటర్స్ కంప్లీట్ అయింది. చూడాలి ఇంకా ఎంత టైం పడుతుందా అని. మేమైతే హైవే నుంచి కిందికి అయితే వచ్చినాము. ఇప్పుడు అడ్వెంచర్ చేస్తున్నాం ఊరు వెళ్ళడానికి మేమైతే. వామ్మో మొత్తం ఫ్లై హైవే మొత్తం ట్రాఫికే. ఇంకా కింద నుంచి అయితే వెళ్ళొచ్చని కింద ఇక్కడ ఈ విలేజ్లో వాళ్ళైతే చెప్పారు మాకు. చాలామంది అయితే కింద నుంచి వెళ్ళిపోతున్నాం. ఇంకా మేము డైరెక్ట్ అక్కడికి అటాచ్ అవుతుంది రోడ్డు అని చెప్పారు వాళ్ళైతే. సో నాకు తెలిసి ఇది సర్వీస్ రోడ్ లాంటిది అనుకుంటా, చిన్న సర్వీస్ రోడ్ ఇదైతే, చాలా చిన్న సర్వీస్ రోడ్డు. చూడాలా ఇంకెట్లా ఎంత దూరం ఉంటుంది ఇట్లా అని. ఇది ఏ ఏరియా కూడా నాకు అర్థం కావట్లేదు. బా ఎగ్జాక్ట్ తొంభై కిలోమీటర్లు వచ్చినాం అంతే. బా చాలా ఘోరాతి ఘోరంగా వెళ్తున్నాం స్పీడ్ అయితే. ఖాళీగా ఉంటే రోడ్లు ఒక ఎయిటీలో క్రూజ్ చేసుకుంటూ వెళ్ళిపోదాం అనుకున్నాం అసలుకే మేము. అది యాక్సిడెంట్ అయినట్టుంది పైన, అది పెద్ద యాక్సిడెంట్ అయినట్టుంది పాపం. ఒక అంబులెన్స్ అయితే కనిపించింది అక్కడ. ఇది కొంచెం పెద్దగానే అయినట్టుంది కానీ ఏమవుతుందో తెలియదు కానీ కొంచెం పెద్దగానే అవుతుంది. అమ్మో అటే కొంచెం ఖాళీగా ఉంది ఇప్పుడు. ఇప్పుడు ఇటు మొత్తం ఇంకా ఇంత దూరం ఉందిరా బాబు ఇట్లా. వామ్మో బండి మొత్తం ఖరాబ్ అయిపోతుందేమో ఇట్లా వెళ్తే. ఇంకా ఇంకెంత దూరం ఉంది, అటు నుంచి వచ్చిన అయిపోతుండేనేమో అనిపిస్తుంది ఇప్పుడు. ఇంకెక్కడ యాడ్ అవుతుంది ఇది రోడ్డు, పోతానే ఉంది ఇట్లా రోడ్డు అయితే. అమ్మో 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 బా ఎంత దూరం ఉందిరా బాబు ఇట్లా. ఇంకా పిచ్చిలేస్తుంది నడపాలంటే వెహికల్. చా అనవసరంగా ఇటు సైడ్ వచ్చినా మేము అనిపిస్తుంది ఇప్పుడు. ఇందటిదాకా మాకే మంచిగా అనిపించింది. ఇంత మేము ముందే లేట్గా వెళ్తున్నామంటే మళ్ళీ మాకు ఇది ఒక అడ్వెంచర్స్ రోడ్డు మళ్ళీ మాకు ఇవి. అమ్మో ఇవేందంటే ఇక్కడ ముళ్ళులు ముళ్ళులు ఎక్కువ ఉంటాయి, టైర్లకు గుచ్చుకుంటే పంచర్ అవుతుంది, మళ్ళీ అదొక ఇబ్బంది. నన్ను అడిగితే మాత్రం సంక్రాంతికి ఊరు వెళ్ళాలంటే ఒక టూ త్రీ డేస్ ముందే స్టార్ట్ అయిపోవాలి. రేపు పండగ ఈరోజు వెళ్దామంటే ఇట్లనే ఉంటుంది ఇంకా. వామ్మో బా ఇదేంది ఇది, అటు నుంచి పోవాలా?
ఇప్పుడైతే విజయ్ వెహికల్ పెట్రోల్ కొట్టేయడానికి అయితే ఆగినాం. సో పెట్రోల్ ఫుల్ చేయించుకొని మళ్ళీ స్టార్ట్ అయిపోతాం ఇక్కడ నుండి. ఎగ్జాక్ట్గా ఇక్కడ వరకు వన్ ట్వంటీ త్రీ కిలోమీటర్స్ అయితే వచ్చిన. సో ఇంకొక వన్ కిలోమీటర్లో మనకి టోల్ గేట్ అయితే ఉంది. మనకి ఏం రెస్టారెంట్ ఇది, పల్లె రుచులు. థీమ్ మొత్తం పల్లెటూరు లెక్క ఇచ్చారు. సో ఇంకొక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్లో మనకి ఈ రైడ్లో సెకండ్ టోల్ గేట్ ఇది. ఇంకా చాలామంది ఫాస్టాగ్లు తీసుకున్నారు కాబట్టి టోల్ గేట్ల దగ్గర ట్రాఫిక్ ఉండట్లేదు. ఇంతకుముందు అయితే చాలామంది ఫాస్టాగ్లు తీసుకోకపోతుండే, టోల్ గేట్ దగ్గర ఫుల్ అంటే ఫుల్ ట్రాఫిక్ ఉంటుండే. సో మనమైతే సెకండ్ టోల్ గేట్ కూడా ఇప్పుడే దాటేసినాము. సో ఇంకా సూర్యాపేటకి ఎగ్జాక్ట్గా సెవెంటీన్ కిలోమీటర్స్ ఎంత ఉంది ఇక్కడ నుండి. ఇప్పుడే సూర్యాపేట అయితే క్రాస్ చేసినాం మనం. సో డైరెక్ట్ నేను ఇంకా విజయవాడ కొంచెం దగ్గరలో ఉన్నప్పుడు ఒక టిఫిన్ టిఫిన్ సెంటర్ అయితే ఉంది. ఆ టిఫిన్ సెంటర్ దగ్గర అయితే ఆగి టిఫిన్ బ్రేక్ అయితే తీసుకోవాలి ఫస్ట్. అరౌండ్ నాకు తెలిసి ఇంకొక థర్టీ ఫార్టీ కిలోమీటర్స్ ఉండొచ్చు, నాకు కూడా ఐడియా లేదు. థర్టీ ఫార్టీ కిలోమీటర్స్ ఉంటుంది అనుకుంటున్నాం మరి నేను. వామ్మో, లెఫ్ట్ వెళ్తే మనకి సిద్దిపేట్, జనగం జనగం తర్వాత వరంగల్. సో లెఫ్ట్ సైడ్ వెళ్ళిపోతే ఈ మూడు వస్తాయి మనకి. సో మనం స్ట్రైట్ అయితే వెళ్ళిపోవాలి విజయవాడ కాబట్టి మనది. సో చూసారు కదా అందరూ బ్యాగ్లు అయితే ఎట్లా టై చేసారు వెహికల్స్కి. ఎప్పుడన్నా long ride వెళ్ళాలనుకున్నప్పుడు చాలామంది డౌట్ ఉంటుంది, అంటే గేర్ వెహికల్స్ అని. అట్లేం లేదు, యాక్టివాలు స్కూటీస్ చాలా వెళ్తున్నాయి నా దగ్గర. అంటే నేను ఇప్పటివరకు చాలా చూసా. అది కూడా ఫుల్గా లోడ్ వేసుకుని మరీ వెళ్తారు వాళ్ళు. ఒక ఇద్దరు ముగ్గురిని అడిగినా నేను, ఎంటార్గ్ అనే ఒక ఎంటార్గ్ వెహికల్ అతన్ని, ఇంకొక యాక్టివా యాక్సెస్ ముగ్గురిని అడిగిన, విజయవాడ వరకు వెళ్తున్నామని చెప్పారు వాళ్ళైతే. సో వాళ్ళకి ఒక రెండు మూడు సార్లు ఆగుతాం మేము అంతే అని చెప్పారు, అంతే వాళ్ళు సరిపోతుంది అన్నారు. సో దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఏ వెహికల్ అయినా కూడా మన స్కూటీస్ని స్కూటీస్ కానీ గేర్ వెహికల్స్ కానీ ఎంత లాంగ్ అయినా వెళ్ళొచ్చు. కాకపోతే ఏంటంటే అవి కొంచెం టైం పడుతుంది. ఇవి ఏంటంటే కొంచెం అంత ఎక్కువ టైం తీసుకోవు. స్కూటీస్ ఏంటంటే ఇంజన్ మొత్తం ప్యాక్ అయిపోయి ఉంటుంది కదా, డిక్కీ కింద మనం కూర్చునే సీట్ కింద ఉంటుంది కాబట్టి అంత ఎయిర్ ఫ్లో ఉండదు. ఇప్పుడు గేర్ వెహికల్స్ అయితే ఇప్పుడు ఇప్పుడు ఇట్లాంటి వెహికల్స్ అంటే లిక్విడ్ కూల్డ్ కాబట్టి వీటికి ఎయిర్ తగిలినా తగలకపోయినా పర్లేదు, లిక్విడ్ కూల్ అయితేనే ఉంటుంది, కూలెంట్ సిస్టమ్ ఉంటుంది కాబట్టి. అదే ఇప్పుడు ఎయిర్ కూల్డ్ ఇంజన్స్కి అయితే మాత్రం గేర్ వెహికల్స్కి అయితే మొత్తం ఇంజన్ బయటనే ఉంటుంది కాబట్టి ఈజీగా గాలి తగులుతూ ఉంటుంది, జల్దీ కూల్ అయిపోతాయి అవి. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు వరకు నేను ఎగ్జాక్ట్గా ఎంత కిలోమీటర్స్ వచ్చినా అంటే వన్ సిక్స్టీ టూ కిలోమీటర్స్ అయితే వచ్చినాం మేము. ఇప్పుడు వరకు ఫుల్ ట్యాంకే చూపిస్తుంది. నాకు తెలిసి తగ్గుతుంది, కాకపోతే అట్లా చూపిస్తుంది కానీ తగ్గుతుంది పక్కా, తగ్గకుండా అయితే ఉండదు.
సో నెక్స్ట్ ఎంత నేనైతే ఫుల్ ట్యాంక్ కొట్టించి ఒక ఫిఫ్టీన్ ట్వంటీ కిలోమీటర్స్ సిటీలో అయితే తిరిగిన హైదరాబాద్లో. దాని తర్వాత మళ్ళీ ఇంకా అదే పెట్రోల్తో నేను కంటిన్యూ అయిపోతున్నా ఇంకా. సో ఇప్పటివరకు అయితే నాకు తెలిసి ఒక వన్ ఎయిటీ కిలోమీటర్స్ దాకా అయ్యి ఉంటుంది, ఒక టూ హండ్రెడ్ అవుతుంది ఈజీగా. సో దీన్ని milage test కూడా నేనైతే చేస్తా, ట్రై చేస్తా చేయడానికైతే కంపల్సరీ అయితే చేస్తాను నేను milage test అయితే మాత్రం. కాకపోతే కొంచెం టైం పడుతుంది milage test కోసం, ఎందుకంటే నేను రిటర్న్ వెళ్ళేటప్పుడే చేస్తాను అది milage test అనేది, అప్పుడే మనకి ఎగ్జాక్ట్ మైలేజ్ అని తెలుస్తుంది. సో కోదాడ తెలంగాణ ఆంధ్రానా నాకు అంత ఐడియా లేదు. నేనైతే నిజంగా అనుకోలే అంత మంచి రెస్పాన్స్ వస్తాయని ఆ videos కి అయితే. నా videos కి చాలా మంచి రెస్పాన్స్ అయితే వస్తున్నాయి. చాలామంది మంచి మంచి కామెంట్లు పెడుతున్నారు, సజెషన్స్ ఇస్తున్నారు. బ్రో కెమెరా యాంగిల్ కొంచెం సరిగ్గా చూడండి, వాయిస్ క్లారిటీ లేకపోతే కొంచెం వాయిస్ అని నాకు మంచి మంచి టిప్స్ అయితే ఇస్తారు. నాకే చాలా మట్టుకి నాకు చాలా యూజ్ అవుతున్నాయి అవి. అది మీకు అవుట్పుట్ మంచిగా రావడానికి ఇంకా చాలా యూజ్ అవుతున్నాయి మీ టిప్స్ అనేటివి నాకు. సో మీరేమన్నా అడగాలనుకున్నా, మీరేమన్నా చెప్పాలనుకున్నా కూడా మనకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి నాకు, నేను కంపల్సరీ రిప్లై అయితే ఇస్తాను నేను కంపల్సరీ. ఇప్పటికైతే నేను కోదాడ దగ్గర దగ్గరికి అయితే వచ్చా. సో కోదాడ నుంచి ఎవరన్నా ఈ వీడియోని చూస్తున్నారైతే ఒక లైక్ చేసుకోండి. మీరు కోదాడ నుంచి అయితే I'm from Kodad అని కామెంట్ అయితే చేయండి, చూద్దాం ఎంతమంది ఉంటారో కోదాడ నుంచి ఈ video చూస్తున్న వాళ్ళు. సో మనమైతే ఎగ్జాక్ట్గా ఆంధ్రప్రదేశ్లోకి అయితే ఎంటర్ అయిపోయినాం. సో welcome Andhra Pradesh అని ఉంది కదా, సో ఇప్పుడే మనం ఎగ్జాక్ట్గా ఆంధ్రప్రదేశ్లోకి అయితే ఎంటర్ అయిపోయినాం ఇప్పుడు మనం. సో ఇక్కడైతే చెకింగ్ అయితే అవుతుంది, ఇక్కడ ఆంధ్ర బార్డర్ కదా, బార్డర్ చెకింగ్ అయితే అవుతున్నట్టుంది, బార్డర్ చెక్ పోస్ట్ అన్నమాట అది. సో విజయ్ అయితే ఇంకా రావట్లేడు, ఇంకా చాలా వెనకకున్నాడు. సో నాకు తెలిసి కార్లు అయితే చెక్ చేస్తారు, బైక్ టూ వీలర్స్ అంత చూడరు అనుకుంటున్నాను నేను, అది ఐడియా లేదు, చూడాల. అమ్మో వీళ్ళు ఏంది ఇట్లా చూస్తారు, మనల్ని ఎవరైనా అట్లా చూస్తుంటే భలే అనిపిస్తుంది నిజంగా, వెరైటీగా అనిపిస్తుంది. సో ఏం చెకింగ్ అయితే లేదు, జస్ట్ అన్నమాట. టూ లెవెల్ కిలోమీటర్స్ తర్వాత ఆంధ్రాలో ఎంటర్ అయిన తర్వాత సెకండ్ ఫస్ట్ టోల్ గేట్ ఇది, అంటే మనకి హైదరాబాద్ నుంచి థర్డ్ టోల్ గేట్ ఇది. సో మేము మళ్ళా స్టార్ట్ అవుతున్నాం, ఇంకా పెద్ద పెద్ద టాస్క్ అయిపోయింది అమ్మా.
సో చలో ఇంకా మనం డైరెక్ట్ స్టార్ట్ అయిపోతాం. సో ఎగ్జాక్ట్గా మనకి ఆంధ్రాలో ఎంటర్ అయిన తర్వాత ఫస్ట్ టోల్ గేట్ దాటిన తర్వాత వెంటనే మనకి ఒక థర్టీన్ కిలోమీటర్స్ దూరంలో ఒక రెస్టారెంట్ ఉంటుంది, బృందావనం ఫుడ్స్ అని. వేరే లెవెల్ ఉంటుంది ఫుడ్ ఇక్కడ అంతా కూడా, సూపర్ ఉంటుంది ఫుడ్ అయితే.
సో ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ అయితే ఆగినాం నేను విజయ్. బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకొని మళ్ళీ రైడ్ అయితే కంటిన్యూ చేద్దాం.
బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. ఎంత టైం లెవెల్ థర్టీ సిక్స్కి బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అయింది. సో ఇప్పుడు మళ్ళీ అయితే కంటిన్యూ అవుతున్నాం ఇంకా విలేజ్కి అయితే. సో ఇప్పుడు వరకు టూ థర్టీ ఫోర్ కిలోమీటర్స్ అయితే అయ్యింది మనం. ఇంకొక గూగుల్ మ్యాప్స్లో చూస్తే ఇంకొక టూ హండ్రెడ్ ఉంది ఈజీగా, ఒక వన్ నైంటీ ఫైవ్ దాకా ఉంది. ఎగ్జాక్ట్గా టూ హండ్రెడ్ వేసుకోండి. ఇంకా ఐతావరం ఊరి పేరు. సో ఇక్కడ నుంచి ఎవరైనా మన ఛానల్ని చూస్తే కింద కామెంట్ అయితే వేయండి ఎవరైనా ఉంటే. ఇప్పుడే మనం నందిగామకి దగ్గర దగ్గరకి అయితే వచ్చినాం మనం. సో ఇక్కడ చూసారు కదా హనుమాన్ది విగ్రహం అయితే ఎంత పెద్దగా ఉందో. సో ఈ ఏరియా పేరు ఏమంటారు నాకు అంత ఐడియా లేదు, మీకు ఎవరికైనా తెలిసినట్టయితే కింద కామెంట్ చేయండి నాకు ఈ ఏరియాని. సో ఇంకొక వన్ సెవెంటీ కిలోమీటర్స్ అయితే ఉంది ఇంకా మా విలేజ్కి వెళ్ళాలంటే. ఆల్మోస్ట్ టూ ఇయర్స్ అయితే నేను విలేజ్ వెళ్ళి. సో చాలా టూ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నా నేను ఊరికైతే. సో ఒక two and half years back దీని మీద వెళ్ళిన, త్రీ త్రీ ఇయర్స్ అవుతుంది దగ్గర దగ్గర అది టూ అండ్ హాఫ్ అట్లా. అంటే ఫస్ట్ సర్వీస్ అయిపోయిన తర్వాత అయితే వెళ్ళాను నేను దీని ఫస్ట్ సర్వీస్ అప్పుడే, అంటే ట్వంటీ ట్వంటీ వన్లో తీసుకున్నా ఇది. ట్వంటీ కరెక్ట్ నేను ఏం చెప్పాలంటే రేపటికి ఎగ్జాక్ట్గా త్రీ ఇయర్స్ అవుతుంది, రేపటికి ఎల్లుండుకో ఎగ్జాక్ట్గా త్రీ ఇయర్స్ అవుతుంది. కనుమ రోజుకి తీసుకున్నా ఇది, సంక్రాంతి తర్వాత రోజు తీసుకున్నా. సో ఎగ్జాక్ట్గా త్రీ ఇయర్స్ కంప్లీట్ అవుతుంది వెహికల్. త్రీ ఇయర్స్లో నేను తిరిగింది కేవలం పదిహేడు వేల మూడు వందలు. నేను చెప్పాలంటే ఆ మూడు వందలు కూడా ఇప్పుడు తిరుగుతున్నదే అవుతుంది. నేను చెప్పాలంటే దీంట్లో సెవెంటీన్ థౌసండ్ అంటే నాకు తెలిసి ఇంటి మళ్ళీ హైదరాబాద్ వెళ్ళేటప్పటికి ఎయిటీన్ థౌసండ్ అయిపోతుంది. అక్కడ థౌసండ్ థౌసండ్లు అన్నీ కూడా ఊర్లో తిరిగినవే ఉంటాయి తప్ప సిటీలో తిరిగింది నాకు తెలిసి మ్యాక్సిమం ఒక ఫైవ్ థౌసండ్ సిక్స్ థౌసండ్ ఉంటుంది అంతే. ఎక్కువ లాంగ్ వెళ్ళేది ఉంది ఇది. మొత్తం మేకలు రెడీ అవుతున్నట్టు ఉన్నాయి సంక్రాంతి కదా. కానీ మేకల కంటే కూడా ఎక్కువ కోళ్ళు తింటారు బాగా, నాటుకోడి. సో ఇంకా ముందుకైతే వెళ్దాం మనం. ఆల్మోస్ట్ ఒక ట్వంటీ కిలోమీటర్స్ నుంచి సేమ్ ఇంతే వెళ్తున్నా. విజయవాడ లోపల ఎంటర్ అయిన తర్వాత అసలు ట్వంటీ కూడా వెళ్ళట్లేదు నేను చెప్పాలంటే, పది పదిహేను మళ్ళీ జీరోకి వచ్చేస్తుంది. అట్లా పిచ్చి లేస్తుంది నిజంగా చెప్పాలంటే, మామూలుగా కాదు, ఘోరంగా పిచ్చి లేస్తుంది. మొత్తం నా చేతులు చూడండి ఎర్రగా అయిపోయినాయి.
వామ్మో నాకైతే అస్సలు అయితలేదు, నడపాలని కూడా అనిపిస్తలే. మన సైడ్ అయితే అంటే తెలంగాణ సైడ్ అయితే ఎండ ఉన్నా మనకి చెమట రాదు. అదే ఇక్కడ సైడ్ ఏంటంటే ఎండ లేకపోయినా కూడా చెమట వస్తూనే ఉంది ఘోరంగా, మామూలుగా వస్తలేదు అది కూడా చెమట ఫుల్గా వస్తుంది చెమట అయితే. ఇట్లా వెళ్తుంటే ఎంత సుఖంగా ఉంది, చల్లగా వస్తుంది గాలి ఫేస్కి. వైజర్ తీసేస్తే ఒక్క నిమిషం, అబ్బా ఎంత హాయ్ అంటే అంత హాయిగా ఉంది. ఇక ఎంత టైం ట్వెల్వ్ ఫార్టీ టూకి విజయవాడకి ఎంటర్ అయినాం. అంటే టిఫిన్ అన్నీ కంప్లీట్ చేసుకొని ఇంకా వామ్మో ఇప్పుడు మేము మచిలీపట్నం వెళ్ళే హైవే ఎక్కాలా, అక్కడ ఎక్కితే డైరెక్ట్ మా విలేజ్ సైడ్ అయితే వెళ్ళిపోతుంది ఆ రోడ్డు, అక్కడ నుంచి ఐడియా వస్తుంది మాకు. ఇంకా ఉంటే విలేజ్కి ఒక ఫిఫ్టీ టెన్ కిలోమీటర్స్ ఉందనంగా వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను నేను మళ్ళీ ఇంకా. సో రైడ్ అప్డేట్ అయితే వచ్చేసి ఎగ్జాక్ట్గా మేము ఇప్పుడు ఎన్ని కిలోమీటర్స్ డ్రైవ్ చేసినామంటే ట్రిప్ వన్ వచ్చేసి త్రీ ఎయిటీ కిలోమీటర్స్ కంప్లీట్ అయింది. సో పైన బోర్డు కనబడుతుంది కదా, నర్సాపురం యాభై కిలోమీటర్లు. సో మా విలేజ్ పేరు అయితే మాత్రం, అంటే మా ఊరి పేరు అయితే మాత్రం నర్సాపురం. ఇది వెస్ట్ గోదావరి సైడ్ అయితే ఉంటుంది ఇది. సో మాకు అక్కడి నుంచి ఫోర్ ఫిఫ్టీ కిలోమీటర్స్ దాకా ఉంది. సో ఇప్పుడైతే ఫిఫ్టీ కిలోమీటర్స్ దాకా ఉంది ఇప్పుడు. సో ఇంకెంత టైం అవుతుందో చూద్దాం మనం వెళ్తానికి. నాకు తెలిసి ఇంకొక వన్ అవర్ అయితే ఈజీగా పడుతుంది. వన్ ఇయర్ అయితే వన్ అవర్ అయితే కంపల్సరీ పడుతుంది. చూద్దాం ఇంకెంత టైం పడుతుంది అని. నేనైతే మాత్రం ఎయిటీ టు ఎయిటీ ఫైవ్ ఆ స్పీడ్లోనే వెళ్తున్నా. నేను హైదరాబాద్లో కొట్టించిన ఫుల్ ట్యాంకే నాకు ఇప్పుడు వరకు వచ్చింది ఫోర్ ఫోర్ హండ్రెడ్, ఇప్పుడు త్రీ ఎయిటీ వన్ వచ్చింది, ఇంకా టూ పాయింట్స్ ఉంది. అంటే నేను సిటీలో ఒక ఇరవై కిలోమీటర్లను నడుపుంటా, ఎందుకంటే నేను వాటర్ వాష్ కోసం పోయినా, తర్వాత పెట్రోల్ కొట్టించుకొని ఇంటికి వచ్చిన, నాకు తెలిసి ఒక పదిహేను కిలోమీటర్లు అయితే వెళ్ళే ఉంటుంది, డ్రైవ్ అయితే ఉంటుంది. ఈజీగా ఫోర్ హండ్రెడ్ అయిపోయింది ఇప్పుడు, ఈజీగా ఫోర్ హండ్రెడ్ ఒక ఫుల్ ట్యాంక్ ఒక ఎయిటీ టు ఎయిటీ ఫైవ్ లేదా నైంటీ స్పీడ్లో మెయింటైన్ చేస్తే ఆర్ వన్ ఫైవ్ని మనకి ఒక ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్స్ అయితే పక్కా వస్తుంది. అంటే ఓవర్ అంటే ర్యాష్గా ఇవ్వద్దు ఎప్పుడు కూడా యాక్సిలరేషన్, స్లో మూమెంట్లో ఇచ్చుకుంటూ ఒక నైంటీ స్పీడ్ వరకు వస్తే కనుక కంపల్సరీ మనకి ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్స్ అయితే కంపల్సరీ వస్తుంది ఫుల్ ట్యాంక్ అయితే మాత్రం రేంజ్ అనేది. నాకు ఇంకొక ఫిఫ్టీ కిలోమీటర్స్ ఉంది అంతే. ఫిఫ్టీ అంటే మ్యాక్స్ ఇంకొక ఫార్టీ ఫార్టీ ఫైవ్ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. నేను విజయవాడలో ఆఫ్ చేసిన తర్వాత మళ్ళా ఒక one twenty one thirty kilometres తర్వాత ఇప్పుడు వ్లాగ్ చేస్తున్నా మళ్ళీ. Almost one thirty kilometres within one and half hour two అవర్స్లో కంప్లీట్ చేసినాం మేమైతే. అంటే అవర్కి సిక్స్టీ మినిట్స్లో సిక్స్టీ స్పీడ్లో వచ్చినాం మేము, అంటే సిక్స్టీ కిలోమీటర్స్లో వచ్చినాము. సో ఇలాగే మనం యానం కూడా వెళ్ళిపోవచ్చు. దాని తర్వాత విశాఖపట్నం త్రీ ఫిఫ్టీ ఎంత ఉంది ఇంకా ఇక్కడి నుంచి అయితే విశాఖపట్నం త్రీ ఫిఫ్టీ అంటే ఎంత లేదన్నా ఒక ఏ సెవెన్ ఎయిట్ అవర్స్ ఈజీగా పడుతుంది. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎన్నో రోజులు ఎన్నో సంవత్సరాల తర్వాత మళ్ళీ నేను ఊరు వస్తున్నా, అది కూడా బండి మీద. అంటే వన్ ఇయర్ బ్యాక్ వచ్చినా, కాకపోతే ట్రైన్లో కానీ బస్సులో అయినా వచ్చిన, ట్రైన్లో వచ్చినట్టున్నా. బస్సు అయినా కూడా ఇటు సైడ్ రాదు ఆ బస్సు, అటు మన భీమవరం గుడివాడ అనే ఏరియా ఉంటుంది, అటు అక్కడ సైడ్ నుంచి వెళ్ళిపోతుంది అది, ఇక్కడ సైడ్ రాదు అది. ఇటు నుంచి వచ్చేటివి మచిలీపట్నం సైడ్ నుంచి వస్తాయి ఇక్కడ సైడ్కి ఎక్కువ, ఎందుకంటే ఇది మచిలీపట్నం హైవే అన్నమాట ఇది. మేము మార్నింగ్ సిక్స్కి స్టార్ట్ అయితే త్రీ అయింది, అంటే four fifty kilometre, four fifty ఇంకా అవ్వలేదు, ఫోర్ అవుతుంది అనుకోండి, ఇంకా ఫోర్ త్రీ థర్టీ అవుతుంది. అంటే సిక్స్ టెన్ నుంచి త్రీ థర్టీ అంటే సిక్స్ నైన్ అవర్స్ దగ్గర దగ్గర nine hours nine hours one four fifty kilometres. బా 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 నైన్ అవర్స్ అయింది ఫోర్ ఫిఫ్టీ కిలోమీటర్స్ కంప్లీట్ చేయడానికి. కానీ నిజం చెప్పాలంటే నేను ఇంతకుముందు వచ్చిన, కానీ సంక్రాంతికి రాలేదు, ఏదో నార్మల్గా వేరే పని మీద వచ్చిన. అప్పుడు మార్నింగ్ సిక్స్కే స్టార్ట్ అయినా మధ్యాహ్నం టూ కల్లా ఇక్కడ ఉన్నా నేను. సో మధ్యాహ్నం టూ అంటే ఇంకా మీరు అర్థం చేసుకోవచ్చు ఈజీగా ఒక six twelve six hours seven అవర్స్లో ఎయిట్ అవర్స్లో సెవెన్ సెవెన్ అవర్స్లో వచ్చేసిన నేను. వన్ ఓ క్లాక్ వన్ థర్టీకి వచ్చినట్టు, టూ కూడా కాదనుకుంటా, వన్ వన్ థర్టీకి వచ్చిన. నేను చెప్పాలంటే హైదరాబాద్ నుంచి విజయవాడకి నైన్ ఫార్టీకి నైన్ ఫిఫ్టీ కల్లా ఉన్నా విజయవాడలో నేను. అంటే త్రీ త్రీ అండ్ హాఫ్ అవర్స్లో one two hundred kilometre two fifty kilometres complete అయిపోయింది నాకు అక్కడికే. నాకు తెలిసి ఈజీగా ఇంకొక సెవెంటీ ఎయిటీ కిలోమీటర్స్ వస్తుంది పెట్రోల్. కాకపోతే ఏంటంటే ఫ్యూల్ ఇంజెక్షన్ వెహికల్ కదా, ఇక్కడ మనకి పెట్రోల్ బ్లింక్ అవ్వంగానే ఫుల్ మళ్ళీ పెట్రోల్ ఫిల్ చేసుకోవడం బెటర్, ఎందుకంటే ఫ్యూల్ ఇంజెక్షన్ ఖరాబ్ అవ్వకుండా అయితే ఉంటుంది. లేదంటే ఇంకా ఏ నేను రావడమే కొంచెం స్లోగానే వచ్చినాం. ఇంకా మార్నింగ్ ఫుల్ అంటే ఫుల్ ట్రాఫిక్ ఉండే. రిటర్న్ వెళ్ళేటప్పుడు మాత్రం మేము రిటర్న్ మార్నింగ్ టైమే స్టార్ట్ అవ్వాలి, కానీ ten o'clock nine nine thirty టెన్కి అట్లా స్టార్ట్ అవుతాము. ఎందుకంటే మార్కెట్కి వెళ్ళి సీ ఫుడ్ తీసుకొని పార్సిల్ చేయించుకోవాలా, అవన్నీ మళ్ళీ హైదరాబాద్ తెచ్చుకోవాలి కదా, ఇవి మార్నింగ్ ఫ్రెష్గా వస్తాయి కాబట్టి. సో మీరు ఎంతమంది సంక్రాంతికి విలేజ్కి వెళ్తారో కింద కామెంట్ చేయండి, మీ విలేజ్ పేరు కూడా కామెంట్ చేయండి. అట్లనే మీకు మీరు ఒకవేళ బస్సులో వెళ్తే కనుక మీకు బస్ టికెట్ ఎంత ఛార్జెస్ పడిందో కింద కామెంట్ చెప్పండి నాకు. అంటే లాస్ట్ టైం ప్రైజెస్ ఎట్లుండేవి, ఇప్పుడు ప్రైస్ ఎట్లుందో మీకు మీ ఊరికి కింద కామెంట్ చేయండి. అంటే రెగ్యులర్ టైమ్స్లో ఎట్లుంటుంది, సీజన్ టైంలో ఎంత చేంజ్ అయిందో చూద్దాం. ఏ ఒంటిల్లు ఊరి పేరు చాలా కామెడీగా ఉంది, ఒంటిల్లు.
నిజంగా నాకు ఈ రోడ్డు సెకండ్ టైం రావడమే ఇటు సైడ్. నేను ఇప్పుడు ఇంటికి వెళ్ళి బండి పెట్టేసి మొత్తం స్నానం చేసి ఫ్రెష్ అయ్యి ఏమైనా ఉంటే కొంచెం తిని కొంతసేపు కూర్చొని తర్వాత బయటకు వచ్చి తిరగాల. గది మన ప్లాన్ ఇప్పుడు. కానీ ఆంధ్ర వెస్ట్ గోదావరి ఈస్ట్ గోదావరి వాళ్ళకైతే మాత్రం భలే టైంపాస్ అవుతుంది. ఈవినింగ్ అయితే చాలు మంచిగా అమ్మ మార్కెట్లోకి వెళ్ళిపోవాలా, మొత్తం తిరగాల. సో ఫైనల్గా నేనైతే విలేజ్ దగ్గర దగ్గరికి అయితే వచ్చేసా. సో గోప్రోలో అయితే త్రీ పర్సెంట్ ఉంది ఛార్జింగ్ అయితే. సో నేనైతే వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నా ఇంకా. సో నెక్స్ట్ వ్లాగ్లో అయితే మళ్ళీ కలుసుకుందాం. సో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ అయితే చేసుకోండి. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం.